మంచి జరిగిస్తూ గత ప్రభుత్వం అంటే మనం రాకమునుపు ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒకసారి గమనించినట్లయితే కేవలం ఆ ఐదు సంవత్సరాలు కలిపి మత్స్యకార సోదరులకు వీళ్ళిచ్చిన సహాయం ఎంత అని చెప్పి చూస్తే కేవలం నూట నాలుగు కోట్లు. కేవలం నూట నాలుగు కోట్లు ఇచ్చిన అప్పటి పరిస్థితి మనమేమో ఏకంగా లక్ష ఏడు వేల కుటుంబాలకు ప్రతి ఒక్కరిని కూడా దీంట్లోకి తీసుకొని వస్తూ ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఏ ఒక్కరూ కూడా మిగిలిపోకూడదు అనే ఉద్దేశంతో అందరినీ కూడా దీన్ని తీసుకొస్తూ నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్న కార్యక్రమాన్ని మనం పదివేల రూపాయలకు పెంచి పదివేలు కూడా దేశ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని అమౌంట్ ఒక్క మన రాష్ట్రంలో మాత్రమే జరుగుతూ ఉన్న ఈ స్థాయి సహాయం దాన్ని ఏకంగా పదివేల రూపాయల దాకా కూడా దాన్ని పెంచి మత్స్యకారులకు తోడుగా ఉండే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గతంలో డీజిల్ సబ్సిడీ విషయానికి వస్తే కూడా కేవలం ఆరు రూపాయలు మాత్రమే సబ్సిడీ ఇస్తా ఉన్న అప్పటి పరిస్థితి నుంచి మనం అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని ఏకంగా తొమ్మిది రూపాయలకు దాన్ని పెంచి ఆరు రూపాయల నుంచి ఏకంగా తొమ్మిది రూపాయలకు పెంచి పెంచడమే కాకుండా అది ఎప్పుడు వస్తుందో ఇస్తారో లేదో అన్న అన్న గత పరిస్థితి నుంచి ఆ డీజిల్ పోయించుకునేటప్పుడే సెలెక్టివ్లీ బంక్స్ ఏర్పాటు చేసి ప్రతి మత్స్యకారుడికి కూడా ఒక ఐడి కార్డు ఇచ్చి ఆ ఐడి కార్డ్ రిజిస్ట్రేషన్ ద్వారా వెంటనే నోట్ చేసుకుని డీజిల్ కొట్టేటప్పుడే ఆ తొమ్మిది రూపాయల సబ్సిడీ తగ్గించి డీజిల్ కొట్టించే కార్యక్రమం చేశాం. ఇది కూడా ఒక గొప్ప విప్లవాత్మక మార్పు. ఎందుకనంటే ఎప్పుడో వస్తుందో లేదో, వచ్చినప్పుడు వస్తుంది, అసలు వస్తుందో రాదో తెలియని పరిస్థితి నుంచి అలా కాకుండా number of ships, number of vessels కూడా, నెంబర్ ఆఫ్ ఈ ఈ డీజిల్ సబ్సిడీ వర్తింపజేసే వెసల్స్ను కూడా పెంచి అమౌంట్ను కూడా మనము దాదాపుగా ఇరవై వేల ఎనిమిది వందల పన్నెండు బోట్లకు పడవలున్న కుటుంబాలకు ఏకంగా నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు మనం ఈ రకంగా డీజిల్ సబ్సిడీ రూపకంగా కూడా ఇవ్వడం జరిగింది. వేటకు వెళ్ళి ఎవరైనా మత్స్యకారులు ఎవరైనా పొరపాటున ఏదైనా జరగరాంది జరిగి ఏదైనా పాపం ఆ కుటుంబాలలో ఎవరైనా చనిపోతే గతంలో ఇచ్చే ఎక్స్గ్రేషియా కూడా ఎప్పుడు వస్తుందో తెలీదు, అసలు అందరికీ ఇది అవైలబుల్గా ఉంటుందా లేదా అన్నది కూడా తెలియని పరిస్థితి నుంచి ఈరోజు ఆ పరిస్థితిని మార్చి ఎక్స్గ్రేషియా ఏకంగా పది లక్షల రూపాయలకు పెంచి ఏదైనా జరగరానిది జరిగితే ఆ కుటుంబానికి అండగా ఉండే కార్యక్రమంలో భాగంగా ఏకంగా పది లక్షల రూపాయలకు దాన్ని పెంచి పెంచడమే కాకుండా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు వెంటనే సహాయం అందేట్టుగా, ఆ తర్వాత మిగిలినది కూడా time bound manner time bound మేనర్లో within six months within ఆరు నెలల్లోనే మిగతా డబ్బులు కూడా వాళ్ళందరికీ అందజేసే ఒక గొప్ప సాంప్రదాయం కూడా కొత్త ఒరవడిక కూడా తీసుకురావడం జరిగింది. దీనివల్ల దాదాపుగా నూట డెబ్బై ఐదు కుటుంబాలకు మంచి జరిగిస్తూ మరో పదిహేడు కోట్ల రూపాయలు, పదహారు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు, దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు వాళ్లకు తోడుగా అండగా నిలుస్తూ చేయడం జరిగింది. ఈ మూడు కార్యక్రమాలు కాక ఈ జిఎస్పిసితో మొట్టమొదటిగా నష్టపోయిన డెబ్బై ఎనిమిది కోట్ల గురించి ఇంతకు ముందే నేను చెప్పా. ఆ తర్వాత ఓఎన్జీసీతో ఇప్పుడు మనం ఇప్పిస్తా ఉన్న ఈ ఐదు దఫాలకు సంబంధించిన ఈ సొమ్ము మరో ఆరు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు. ఇది కాక ఆక్వా రైతులకు విద్యుత్ సబ్సిడీ కింద గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా రూపాయిన్నరకే విద్యుత్ సబ్సిడీ యూనిట్ అవైలబుల్గా చేసి దాదాపుగా నలభై వేల ఎనిమిది వందల యాభై మంది లబ్ధిదారులకు మంచి జరిగిస్తూ మరో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాని కింద, అంటే కేవలం ఈ ఈ ఆరు పథకాలకే ఈ ఆక్వా సాగు చేసుకుంటా ఉన్న ఈ రైతన్నలకైతేనేమి, ఆక్వా రైతులకైతేనేమి నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై మందికి మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం అయితేనేమి, ఇక మిగిలిన మత్స్యకార సోదరులకు నేను ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా అన్నీ కలిపి ఈ ఆరు పథకాలకు మాత్రమే నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు కోట్ల రూపాయలు ఉట్టి ఈ పథకాలే. నేను ఇంకా దీంట్లో నవరత్నాల ద్వారా ప్రతి మత్స్యకార కుటుంబానికి కూడా